Bigg Boss season 8లో one of the contestant గా అడుగుపెట్టిన నిఖిల్ బంపర్ ఆఫర్ ఇచ్చాడు గంగవ్వకి. అయితే గంగవ్వ నిఖిల్ కి దిమ్మ తిరిగే ఆన్సర్ ఇచ్చింది. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం పొద్దున్నే నిఖిల్ గంగవ్వకు తీసుకెళ్లి కాఫీ ఇస్తూ, గంగవ్వ నువ్వు నా క్లాన్లోకి చేరొచ్చు కదా, నీ పనులన్నీ నేనే చేస్తాను అంటే నా టాస్కులు కూడా నువ్వు ఆడేస్తే నేనెందుకు బిగ్ బాస్ హౌస్లోకి నాన్న అంటూ స్వీట్గానే స్వీట్ వార్నింగ్ ఇచ్చింది నిఖిల్కి. అయితే నిఖిల్ మాట్లాడుతూ, అలా కాదవ్వా, ఏమన్నా చిన్న చిన్న పనులుంటే నేను చేసి పెడతాను, అంతేకాదు నీకోసం లీటర్ లీటర్ల కాఫీ కూడా నేనే చేసిస్తాను అంటే నా పనులు నేను చేసుకోగలను నిఖిల్, ఎందుకంటే నేను ఒకవేళ నా పనులు చేసుకోలేకపోతే నన్నెందుకు బిగ్ బాస్ తీసుకొస్తాడు, నేను టాస్కులు ఆడగలను, అలాగే నా పనులు నేను చేసుకోగలను, నా వంట నేను తినగలను, ఇవన్నీ నాకు లేనప్పుడు నేను నిన్ను అడుగుతాను తప్ప, అంతేగాని నువ్వేదన్నా చెయ్యాలి అనుకుంటే నేను నీ క్లాన్లోకే రాకుండా నువ్వు చెయ్యొచ్చు, అంతేగాని నువ్వు నా క్లాన్లోకి రానని ఎందుకు అడుగుతున్నావో నాకు అర్థం కాలేదు నిఖిలు అంటూ మొత్తానికి గంగవ్వ నిఖిల్కి సరదా తీర్చేసింది ఒక్క మాటతో. ఇక నిఖిల్ అంటున్నాడు, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావవ్వా, ఏమన్నా పనులుంటే నేను చేద్దామని అనుకుంటున్నాను అంటే నా పనులు చేసుకోవడానికి నేనున్నాను, ఒకవేళ నా పనులు నేను చేసుకోలేను అన్నప్పుడు బిగ్ బాస్ నేను వెళ్ళిపోతానంటూ గత సీజన్లో ఎలాగైతే అన్నానో అలాగే చెప్తాను, నా వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు నిఖిల్, నువ్వేమన్నా చిన్న చిన్న పనులు చెయ్యాలనుకుంటే నీ ఇష్ట ప్రకారం చెయ్యి, అంతేగాని నీ క్లాన్లోకి రా అవతల క్లాన్లోకి వెళ్ళని నువ్వు చెప్పడానికి నాకు సరిపోవంటూ బుర్ర పాడైపోయి ఆన్సర్ ఇచ్చింది గంగవ్వ. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే నిఖిల్ ఏమనుకున్నాడంటే ఆవిడ అందరికంటే కొంచెం పెద్ద ఏజ్ కాబట్టి మనం ఏదన్నా చిన్న చితక మన క్లాన్లో ఉంటే హెల్ప్ చేద్దాం కదా అనే థాట్లో నిఖిల్ ఉన్నాడు. కానీ గంగవ్వ ఏమనుకుంది, నేను వాళ్ళ క్లాన్లోకి వెళ్ళడం ఏంది, వాళ్ళు నన్ను రమ్మండం ఏందని అనుకుందో ఏమో. ఏదైనా సరే పెద్దలు మనం ఒకటంటే వేరేది ఆలోచిస్తారు కదా. మరి గంగవ్వ పాయింట్ కరెక్టా లేకపోతే నిఖిల్ పాయింట్ కరెక్ట్ అనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన